ఆడియో లీక్లు, వీడియో లీక్లు, వీటి గురించి గల్లంతులు చాలానే చూస్తుంటాం మనం. అయితే వంద కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని అధికార కూటమి కీలక నాయకుల మధ్య సంభాషణ జరిగితే అది నిజమే అని వాళ్ళు ధృవీకరించిన తర్వాత కూడా ఎందుకు దాన్ని తీవ్రంగా తీసుకోవటం లేదు? పెద్ద ప్రశ్న. అంటే రసవత్తరమైన వ్యక్తిగత విషయాలు లేకపోతే ఇంకేమన్నా అటువంటి వాటి గురించిన లీకులకున్న ఆకర్షణ వీటికి ఉండదని చెప్పలేం మనం. కానీ గోదావరి జిల్లాలో పోలవరం శాసనసభ్యుడు ఆయన జనసేన బాలరాజు, ఆయన నెల రోజులకు వంద కోట్లు వస్తున్నాయి అన్న పద్ధతిలో, నెల రోజులకు లేకపోతే ఇంకొంచెం ఎక్కువ కాలానికో అది ముఖ్యం కాదు, వంద కోట్ల అవినీతి జరిగింది అని సాక్షాత్తు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి, డిసిసిబి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి చెప్తే, ఆ పార్టీ అంటే వీళ్ళది తెలుగుదేశం, ఆ ఎమ్మెల్యే జనసేన, ఫోన్ జరిగిందని వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. ఇదేదో కట్టుకథ, ఫేక్ స్టోరీ అని వాళ్ళేం చెప్పట్లేదు. కానీ మాట్లాడటం వ్యవస్థ బాగాలేదు, అన్నీ పాడైపోయాయి, దీన్ని ఏమీ పట్టించుకోవడం లేదు అన్న పద్ధతిలోనేమో ఆ కరటం రాంబాబు అని ఆయన డిసిసిబి మాజీ చైర్మన్ ఆయన చెప్తున్నారు. అడిగింది ఎవరంటారా? ఇంకా సాక్షాత్తు దేవినేని ఉమామహేశ్వరరావు, మాజీ మంత్రి, సీనియర్ మోస్ట్ తెలుగు నాయకుడు, తెలుగుదేశం నాయకుడు. ఇప్పుడు బహుశా కొంత ఈ యువ వెల్లువలో కొంచెం సైడ్ లైన్ అయిపోయారని కూడా ఉండొచ్చు. ఆయన ఎక్కడి నుంచో ఫోన్ చేశారు ఈ కరటం రాంబాబు. ఈ ఫోన్ మొత్తం రికార్డ్ అయింది, రికార్డ్ చేశారు. రికార్డ్ అవ్వటం ఏముంది, వాళ్ళిద్దరు మాట్లాడుకుంది. ఎలా రికార్డ్ అయింది అన్నది కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆయన అడుగుతున్నారు, ఈయనైతే ఇంత భారీ ఎత్తున ఇదంతా ఇంత పేరు తెచ్చుకుంటున్నారంటే మొత్తం సిస్టమే పాడైపోయింది అని రాంబాబు చెప్తున్నారు అందులో. పోనీ ఈ విషయం మరి జనసేన నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తెచ్చారంటే ఆయన అసలు మాట్లాడట్లేదు, ఇంతవరకు ఒకసారి కూడా మాట్లాడట్లేదు. ఇంత చేసి బాలరాజును మీరే తెచ్చారు కదా, ఎంతోమంది నాయకులు మీరు ప్రమోట్ చేశారు కదా అని ఉమాయేమో ఆయన్ను మెచ్చుకుంటున్నారు. ఆయన అస్పష్ట స్పష్ట స్పష్టంగా మొత్తం మీద అసంతృప్తి, తన ఆవేదన అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. సహజంగా ఇలాంటప్పుడు తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ వంద కోట్లు అయితే గల్లంత అయింది అని ఒక మాట, భారీగా అవినీతి జరిగిపోతుంది అనేది, వ్యవస్థను ఏదో ప్రక్షాళన చేయాలన్నది, ఇలాంటి మాటలు అక్కడ దొరుకుతున్నాయి. ఇవి సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. మామూలుగా అవగానే ఖండనలు జారీ చేస్తారు, ఈ విషయంలో జారీ చేయలేదు. చేయకపోగా ఒక మీడియా విలేకరి అటు బాలరాజును ఇటు రాంబాబును కూడా మళ్ళీ వెళ్ళి కలిశాడు. రాంబాబు చెప్పేసంటే ఇదంతా తెలుగుదేశం వాళ్ళు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళే దీన్ని లీక్ చేశారు, వాళ్ళే దీన్ని మాట్లాడారు. అసలు ఇక్కడ ఏముందని వంద కోట్లు వస్తాయి పోలవరంలో? వంద కోట్లని ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ పోలవరం అన్నది భారీ ప్రాజెక్టు కావటం, కేంద్రం ఆధ్వర్యంలో ఉమామహేశ్వరరావు దేవినేని గతంలో ఆ మంత్రి ఆ శాఖ చూసిన వ్యక్తి అవ్వటం మనకు తెలుసు. కాబట్టి ఆయన మాటలు తేలిక కొట్టేయలేం కదా. ఆయన చెప్పిన వాటిని ఇటువైపునున్న డిసిసిబి మాజీ చైర్మన్ రాంబాబు కూడా కాదనడం లేదు. మరి పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదని ఆయన అంటున్నారు. ఆయన్ను కూడా అడిగింది ఆ ఛానల్. అడిగితే ఆయన నిజమే, ఆయన సీనియర్ మంత్రి కదా, మాజీ మంత్రి, ఆయన చేశారు, నేను మాట్లాడాను, ఎవరు రికార్డ్ చేశారు, ఏం మాట్లాడారంటే మీరు ఆయన్నే ప్రశ్నిస్తే మంచిది. మరి ఎందుకు మీరు అంత ఆరోపణ చేశారంటే ఆయన సీనియర్ మంత్రి మాజీ మంత్రి అడిగితే నేను ఆ విషయాలు పంచుకున్నాను, అన్నీ చక్క చేస్తానన్నారు కదా, ఏం చక్క చేయాలి, ఏం తప్పుగా ఉన్నాయంటే ఈ ఫేక్ స్టోరీస్ ఇవన్నీ చక్క చేస్తానని చెప్పానని మళ్ళీ కొంచెం సరిదిద్దుకుంటున్నారు. అసలు వ్యవస్థలే బాగాలేవు, అన్నీ పాడైపోయాయని మీరు అన్నారు కదా, ఏ అంశాల గురించి అన్నారు, మీ అభిప్రాయాలు ఏంటి, అవి నేను ఇప్పుడు చెప్పాను, ఫోన్ అయితే మాట్లాడాను. కాబట్టి ఈ లీక్ అనేది ఫేక్ కాదు, ఈ లీక్ అనేది ఫ్యాక్ట్ అని బాలరాజు చెప్తున్నారు, ఈయన కూడా చెప్తున్నారు. ఉమామహేశ్వరరావు ఏమో బహుశా ఆయన రేపు ఏమన్నా మాట్లాడతారేమో మళ్ళీ మా మీడియాతో, మనకు తెలియదు. కానీ అవినీతి జరుగుతూ ఉంది వంద కోట్లు. ఇప్పుడు పోలవరం గురించి చూస్తే పోలవరంలో పనులు పాడైపోవటం, డయాఫ్రమ్ వాళ్ళు లేదా కఫర్ డ్యాము, ఇవన్నీ మనం చాలా విన్నాము, ఇంకా అవి జరుగుతున్నాయి, అయిపోతుంది, డెబ్భై శాతం అయిపోయింది. ఇది ఉమామహేశ్వరరావు అప్పుడు ముహూర్తాలు పెట్టేవాడు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా పెడుతుంది. మధ్యలో రాంబాబు, రాంబాబు అయితే మాకు చెప్పలేము, అంబటి రాంబాబు అప్పుడు మంత్రి, రెండో మంత్రి. మొదట అనిల్ కుమార్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీసాలు దువ్వడం, తొడలు కొట్టడం చేసేవాడు. రాంబాబు వచ్చిన తర్వాత స్పష్టత లేదు, అదైతే ఇప్పుడు అవ్వదు, ఎప్పుడు అవుతుందో చెప్పలేము, ఈ పద్ధతిలో మాట్లాడారు. ఇప్పుడైతే చంద్రబాబు గడువు పెట్టారు, నాకు తెలిసి ఇరవై ఏడో ఇరవై ఎనిమిది ఇరవై ఏడు పెట్టినట్టున్నారు. అంటే ఇన్ని వేల కోట్ల విలువైన ఈ ప్రాజెక్టులో వంద కోట్లు ఎక్కడి నుంచి వస్తాయనే ప్రశ్న పెద్దగా లేదు. ఇంకొకటి, వీళ్ళు ఎవరు పట్టించుకుంది పునరావాసంలో కూడా చాలా విపరీతమైనటువంటి ఖర్చు చూపిస్తున్నారు, కానీ అక్కడ కల్పిస్తున్న సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి, ప్రజలకు ఇవ్వాల్సిన పరిహారం అందడం లేదు. కాబట్టి నిధుల గల్లంతుకు అవకాశం ఎక్కడి నుంచి వస్తుందనేది పెద్ద ప్రశ్న కదా, అవకాశాలు ఉన్నాయి. పైగా కేంద్రం రాష్ట్రం మధ్యలో కాంట్రాక్టర్లను ఒకటి రెండు సార్లు మార్చడం, ఇవన్నీ కూడా మంచి లాభదాయకమైన సందర్భాలే కదా. నేను ఎవరి మీద ఆరోపణ చేయట్లేదు, కానీ వాళ్ళలో వాళ్ళు చేసుకుంటూ ఉంటే వాళ్ళ మీద మళ్ళీ ఎమ్మెల్యే బాలరాజు కౌంటర్ ఆరోపణ చేస్తున్నారు, కావాలని ఇదంతా జరుగుతుంది, ఇదంతా ఒక కుట్ర లాంటిది అనేది ఆయన ఆరోపణ. మరి ఇంత చేసి ఇదంతా కూడా జనసేనాని గారి పార్టీలో జరుగుతూ ఉంటే, గిరిజన ప్రాంతంలో జరుగుతూ ఉంటే, ప్రాణప్రదమైన ప్రాజెక్ట్ ఏరియాలో జరుగుతూ ఉంటే మరి ఎందుకు స్పందించడం లేదు? వైరల్ అయిందని, ఇవి ఈ వైరల్ అయిన leak phone call, audio call మొదట ఎలా ఉన్నా తర్వాత తెలుగుదేశంకు అనుకూలమైన మీడియాలో కూడా ఇవి వస్తున్నాయి. పైగా ఇంక దాని మీద కౌంటర్ స్టోరీ ఏం లేదు కదా. కమటం కమ రాంబాబే జరిగింది మేము మాట్లాడామని చెప్తున్న తర్వాత ఏ విషయాలు ఉమామహేశ్వరరావు చెప్పాలన్నాడు. ఉమా మరి రేపు ఏం చెప్తారో మనం చూడాలి. కానీ ఈ వంద కోట్ల అధికారిక సమాచారాన్ని మటుకు, అంతర్గత ఆరోపణలుగా ఉన్నటువంటి వీటిని మటుకు అధికార పార్టీ ఉపేక్షించటం, మౌనం వహించటం ఏమాత్రం సమంజసం కాదు. ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు, స్పందన, తగు చర్య తీసుకోవాలి. జనసేనాని కూడా చర్య తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ మాట్లాడనే లేదని రాంబాబు చెప్తున్నారు. అసలు ఉమామహేశ్వరరావు ఇదంతా ఏంటి? ఇదంతా ఓ పథకం ప్రకారం జరిగిందని జనసేనలో కొందరు చెప్తున్నారు. తమ మీద తమలో తామే ఇన్ని పథకాలు వేసుకునేవాళ్ళు ఇతరుల మీద ఏమేస్తుండొచ్చు? ప్రజా సంఘాల మీద లేకపోతే ఉద్యమాలు చేసే వాళ్ళ మీద ఏమేస్తుండొచ్చు? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయి. కాబట్టి తక్షణమే ఈ వంద కోట్ల వ్యవహారంలో ప్రభుత్వం తన స్పందన ఏంటో తెలియజేయాలి. లేదా పోలీసులు అనేక విషయాల్లో కేసులు పెడుతున్నారు కదా, ఎవరో ఒకరితో ఫిర్యాదులు చేయించి, అలాంటిది ఏమైనా జరుగుతుందా మనం అది కూడా చూడాలి. సుమోటోగా ఎందుకు తీసుకోకూడదు దీన్ని? వంద కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, చేతులు మారాయి, లేదా అవతల వాళ్ళు ఎందుకు ఆరోపణ చేస్తున్నారు, ఇట్లాంటి కదలికే లేదు. అంటే కొన్ని విషయాల్లో చాలా అతిగా స్పందించేవాళ్ళు కొన్ని విషయాల్లో మౌన ముద్ర ఎందుకు దాలుస్తున్నారు? సేనాని ఎందుకు వెంటనే రంగంలోకి దిగిపోవడం లేదు? కూటమిలో ఐక్యత గురించి మరో పది మూడు సా పర్యాయాలు పదిహేను పదేళ్ళు ఉండాలని వాళ్ళు చెప్తుంటే ఇక్కడ కింద స్థాయిలో పిఠాపురం టు భీమ పోలవరం ఈ తగాదాలు విస్తరిస్తున్నాయి. మరి.